FairyDotStories. FairyDotStories Hub.
ఒకప్పుడు పచ్చని పొలాలు, చెట్లతో నిండిన ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాము అనే రైతుండేవాడు. రాము చాలా కష్టపడే మనిషి. కాని అతని జీవితం మాత్రం చాలా సాదాసీదాగా సాగేది. రాముకి భార్య సీత ఉండేది. ఇద్దరూ పరస్పరం సహకరించుకుంటూ ఉన్నదానితో సంతోషంగా జీవించేవారు. వాళ్లకు పెద్ద ఇల్లు లేదు, కాని ప్రేమతో నిండిన చిన్న గుడిసె మాత్రం ఉండేది. ఒకరోజు రాము పొలానికి వెళ్లే మార్గంలో నది ఒడ్డున ఒక అందమైన బాతు కనిపించింది. ఆ బాతు సాధారణ బాతుల్లా కాకుండా సూర్యకాంతిలో మెరిసిపోతూ కనిపించింది. రాము దానిని జాగ్రత్తగా తీసుకుని ఇంటికి తీసుకువచ్చాడు. సీత కూడా ఆ బాతుని చూసి ఆనందించింది. దీనిని ప్రేమగా చూసుకుందాం అని చెప్పింది. ఆ రాత్రి ఆ బాతు ఒక బంగారు గుడ్డు పెట్టింది. రాము, సీత ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఆ గుడ్డు అమ్మడంతో వాళ్లకి మొదటిసారి కాస్త డబ్బు చేతికి వచ్చింది. ఆ రోజునుంచి బాతు ప్రతిరోజూ ఒక బంగారు గుడ్డు పెట్టేది. రాము ఆ గుడ్లను అమ్మి ఇల్లు మరమ్మత్తులు చేశాడు. పిల్లలకు చదువు గురించి ఆలోచించాడు. గ్రామస్తులు రాము జీవితం మారడాన్ని చూసి కష్టానికి ఫలితం దక్కింది అన్నారు. కాని రాము మనసులో ఒక కొత్త ఆశ మొదలైంది. ఈ బాతు రోజుకు ఒక్క గుడ్డిస్తోంది. ఇంకా ఎక్కువ బంగారం దీనిలో ఉంటే అనే ఆలోచన అతని మనసులో పుట్టింది. ఆ ఆశ మొదట చిన్నదిగా మొదలైంది. కాని రోజులు గడిచే కొద్దీ అది అతని ఆలోచనలన్నింటినీ ఆక్రమించింది. సీత అతనితో ఇలా చెప్పింది, మనకు ఉన్నదానితో సంతోషంగా ఉండాలి. అతిగా ఆశ పెట్టుకుంటే ఉన్నదే పోతుంది అని. కాని రాము తన ఆశ మాట వినలేదు. ఒకరోజు ఆ బాతును కోసేశాడు. కాని అందులో బంగారమేమీ లేదు. సాధారణ బాతులా మాత్రమే ఉంది. ఆ క్షణంలో రాముకి తన తప్పు అర్థమైంది. అతని ఆశ తన ఆనందాన్ని ఎలా నాశనం చేసిందో అతను గ్రహించాడు. ఆ రోజునుంచి రాము మళ్లీ కష్టపడడం మొదలుపెట్టాడు. కాని ఈసారి అతను తన పిల్లలకు ఈ కథను చెప్పేవాడు. అవసరానికి మించిన ఆశ మన సుఖాన్ని దూరం చేస్తుంది అని పిల్లలకు బోధించేవాడు. గ్రామంలోని పిల్లలు ఈ కథను విని జీవితంలో ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకున్నారు.
ఈ చిన్న కథ మీ హృదయాన్ని తాకి మీ ముఖంపై చిరునవ్వు తెచ్చిందంటే దయచేసి ఒక లైక్ చేయండి. మీ ప్రేమను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మధురమైన కథల కోసం మా చిన్న ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.